మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించి మాటతో ఎక్కువనే మీదకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మంచి ఆరోగ్యమును మంచి నిద్రను దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి మన తండ్రి అనే దేవుడికి వందనాలు తెలియజేసుకుంటూ చిన్న ఆరాధన చేసుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. వాక్యం చూడగలిగితే దేవుని పిల్లారా, ఫిలేమోనుకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 25వ వచనంలో ఒక మాట రాయబడింది. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప మీ ఆత్మలకు తోడయుండునుగాక, ఆమేనని రాయబడింది. అంటే యేసుక్రీస్తు కృప మీ ఆత్మలకు తోడై ఉండునుగాక అంటే అసలు ఆత్మలకు తోడై ఉండటం ఏంటి దేవుని పిల్లారా? ఆత్మకు తోడై ఉండటం ఏంటి అని చూడగలిగితే మన శరీరంలో ఉన్న ఆత్మకి దేవుని పిల్లారా ఈ శరీరాన్ని ఒక తొడుగుగా దేవుడు తొడిగాడు గనుక ఆత్మ దీంట్లో నివసించగలుగుతుంది. దేవుని పిల్లారా, ఈ తొడుగానే ఈ శరీరము మంచి ఆరోగ్యం కలిగి ఉంటే మన ఆయుష్కాలము కూడా ఎక్కువ కాలం బ్రతికే అవకాశం మనకు ఉంటుంది దేవుని పిల్లారా. మరి ఈ శరీరాన్ని మనం పాడు చేస్తే దేవుని పిల్లారా తొందరగా ఆత్మ ఖాళీ చేసి వెళ్ళిపోయే పరిస్థితి మనకు కలుగుతుంది. అలాగనే మన శరీరములో మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్న మనకి పరిశుద్ధాత్మ శక్తిని దేవుడిస్తున్నాడు. ఆ పరిశుద్ధాత్మ శక్తికి యేసుక్రీస్తు వారి కృపగాని తోడుగా ఉంటే దేవుని పిల్లారా, మనము తిరిగి మరణించేంత వరకు కూడా ఆత్మ మనలో ఆవశ్యకలిగినదై కృప పొందినదై మరి మరణించిన మనల్ని తిరిగి మృతుల్లో ఉంచి లేపి నిత్యజీవానికి తీసుకెళ్ళగలిగే శక్తి ఆత్మకు ఉంది. కనుక యేసుక్రీస్తు కృప మన శరీరంలో ఉన్న ఆత్మకి అంటే ఆత్మకి ఎప్పటికీ తోడై ఉండేలాగా ప్రార్థన చేసుకుందాం. దేవుని పిల్లలు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా యేసుక్రీస్తు వారి కృప మా ఆత్మకు ఎప్పుడూ తోడై ఉండులాగా తండ్రి, నీ దయా నీ కనికరం మా ఎడలుంచమని అడుగుతున్నాం తండ్రి. ఏ బిడ్డ అయితే తండ్రి ఇదిగోనైనా తన ఆత్మను పోగొట్టుకొని పరిశుద్ధాత్మను ఖాళీ చేసి పోయే విధంగా తన జీవితకాలంలో ప్రవర్తన ద్వారా, మాటల ద్వారా, ఆలోచనల వలన తండ్రి ఆత్మను పోగొట్టుకొని యేసుక్రీస్తు కృపను పోగొట్టుకున్నారు తండ్రి. అటే బిడ్డలు తిరిగి మళ్ళా ఆత్మను పొందువారే యేసుక్రీస్తు కృపను పొందిన వారై ఉండునట్లు మీరు సహాయం చేయమని అడుగుతున్నారు తండ్రి. ఏ కుటుంబాల్లో అయితే మారు మనసు రక్షణ లేక ఆత్మను పొందక యేసుక్రీస్తు కృపను పొందకుండా ఉన్నారు, అట్టి బిడ్డలనైనా కృపను పొంది మంచి ఆరోగ్యం కూడా ఆ కుటుంబాలు కలిగి ఉండినట్లు సహాయం చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.